Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదము చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకున్ నమామి నారాయణ పాద పంకజం. కరోమి నారాయణ పూజనం సదా. వదామి నారాయణ నామ నిర్మలం. స్మరామి నారాయణ తత్వమవ్యయం. నారాయణుని యొక్క పాద పద్మములను మనము రోజు నమస్కరించాలి. నారాయణుని యొక్క దివ్యమైనటువంటి పూజనే మనము రోజు చెయ్యాలి. నారాయణుని యొక్క ది నిర్మలమైనటువంటి నామాన్ని పదే పదే మనం పలుకుతూ ఉండాలి. నారాయణుని యొక్క అవ్యయమైనటువంటి తత్వ విశేషములను మనము ప్రతిరోజు స్మరిస్తూ ఉండాలి. అలాంటి నారాయణుని యొక్క దివ్య అవతారమే శ్రీకృష్ణ భగవానుని యొక్క దివ్య అవతారం. శ్రవణాష్టమి నడిరేయి స్వామి జనిల్చే, శ్రవణాష్టమి నడిరేయి స్వామి జనిల్చే, జగమెల్ల హసించే, నందనందనుడై వ్రేపల్లియలోన వసించే, యశోదమ్మ తరించే, పూతనాది దానవుల పీచమడల్చే, పూతనాది దానవుల పీచమడల్చే, నున్ని గోటితోన గోవర్ధనమెత్తి రక్షించే, కృష్ణ చరితము మధుర సుధాభరితము. బాల్యంలోనే పూతనను సంహరించాడు. పూతనను సంహరిస్తే ఆ బాలకునకు ఏదైనా దిష్టి తగిలిందేమోనని ఆ యశోద, రోహిణి మొదలైనటువంటి గోపకాంతలందరూ గబగబా ఆ పిల్లవాడిని తీసుకుని ఎత్తుకున్నారు. యశోదాదేవి చక్కగా ఎత్తుకున్నది. నేలన్ కూలిన దాని పెన్నురముపై నిర్భీతి క్రీడింప. నేలపై కూలినటువంటి పూతన యొక్క రొమ్ము మీద, దేహము మీద నిర్భీతిగా ఆడుకున్నటువంటి ఆ పిల్లవాడిని చూచారు. నేలన్ కూలిన దాని, దాని అంటే ఆ పూతన యొక్క పెన్నురముపై నిర్భీతి క్రీడింప ఓ బాలా రమ్మని మూపు చేర్చుకొని సంస్పర్శించి ఊరార్చుచున్ గోలాంగూలము త్రిప్పిరి గోవు రజమున్ గోమూత్రమున్ చల్లి తద్బాలాంగంబుల తద్బాలాంగంబుల గోమయం బలదిరి పన్నెండు నామంబులన్ పన్నెండు నామంబులన్. కూలిపోయినటువంటి రాకాసి అయినటువంటి పూతన యొక్క పొట్ట మీద నిర్భయంగా ఆడుకుంటున్నటువంటి శ్రీకృష్ణుని గోపికలందరూ చక్కగా ఎత్తుకున్నారు. ఆ కుర్రవాణ్ణి భుజాలపైన పడుకోబెట్టుకున్నారు. పీడ బదిలిపోవడానికి, ఏ పీడలు ఆ బాలకునికి చేరకుండా ఉండడానికి ఆవు దగ్గరకు వెళ్ళి, ఆ పెంచినటువంటి ప్రేమ కలిగినటువంటి ఆవు దగ్గరకు వెళ్ళి దాన్ని తోక కుచ్చుతో ఆ మొత్తం అలా దిష్టిలాగా తిప్పి తీశారు. గోధూళిని గోమూత్రాన్ని బాలుని మీద చల్లారు. పన్నెండు నామాలు పలుకుతూ గోమయాన్ని చక్కగా ఒంటి నిండా రాశారు. చక్కగా రక్ష కట్టారు. మంచి మహామంత్ర బలముతో బీజాన్యాసము చేసి రక్ష కట్టారు. రక్ష కట్టి ఆ యశోదాదేవి ఆనందంగా ఆ పిల్లవాడికి పొట్ట నిండా పాలిచ్చి చను గుడిపి తన మూప మీదనే చక్కాసేపు పడుకోబెట్టుకొని ఆ తర్వాత ఉయ్యాలలో పడుకోబెట్టుకొని జోలపాటలు పాడింది. నందుడు, గోపనాయకులు అప్పుడే మధుర నుంచి వచ్చారు. మధురలో కంసునికి తమ యొక్క పన్నులు చెల్లించడానికి వెళ్ళారు కదా, వాళ్ళు వచ్చారు. రాకాసి కళేబరాన్ని చూసి నివ్వెరపోయినారు. ఎంత పొడవున్నదేమిటి, ఇన్ని క్రోసులున్నదేమిటి, ఈ దేహం ఏమిటి, ఈ కాళ్ళు ఏమిటి, వర్ణించాను నేను. వసుదేవుడు చెప్పినటువంటి మాట నందునికి జ్ఞాపకం వచ్చింది. వసుదేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు ఏమన్నాడు ఆయన?
నందా, జాగ్రత్త పిల్లవాణ్ణి, ఉత్పాతములు సంభవించేటువంటి ఎందుకో అనిపిస్తోంది, పిల్లవాణ్ణి జాగ్రత్త. జరగబోయేటువంటి ఉత్పాతముల గురించి వసుదేవుడు నాకు ఎప్పుడూ చెప్పాడు. ఆహా, ఆయన మహాయోగి వసుదేవుడు, భవిష్యత్తును కూడా చెప్పగలిగాడు అని భావించి మెచ్చుకున్నాడు. తర్వాత కఠినమైనటువంటి ఆ పూతన యొక్క శరీరాన్ని దగ్ధం చేయడానికి ఊరు బయటకు లాగాలి అంటే వాళ్ళ వల్ల కావటంలా. అందుకని ఏం చేశారు అంటే పెద్ద చెట్టుని నరికినప్పుడు వాళ్ళు కనుక ముక్కలు ముక్కలు చేసి తీసుకెళ్తారే, ఒక పెద్ద చెట్టుని మొయ్యలేరు కదా. అందుకని ఏం చేస్తారు, కొమ్మను ఒక రంపంతో ఇంత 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 ముక్కలు ముక్కలు చేస్తారు. అలాగే పూతన యొక్క దేహాన్ని కూడా గొడ్డళ్లతో నరికి ముక్కలు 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 చేశారు. తమ పల్లెలకు చాలా దూరం తీసుకొని వెళ్ళారు. అన్ని చందనపు కట్టెలన్నీ పేర్చి ఆ పూతన యొక్క కళేబరాన్ని ముక్కలు ముక్కలన్నీ దాంట్లో వేసి దహనం చేసేశారు. వింటున్నావా పరీక్షిన్ మహారాజా? శుకయోగీంద్రుడు పరీక్షిన్ మహారాజుకు తెలియచేసే అద్భుతమైనటువంటి ఘట్టం. ఈ విషయాన్ని నువ్వు విన్నావా, ఇది తెలుసుకున్నావా అన్నాడు. వింటున్నాడు పరీక్షిన్ మహారాజు. ఇక్కడ ఒక విషయం నీకు చెబుతాను విను. ఆ పూతన యొక్క దేహాన్ని ముక్కలు ముక్కలు చేసి దగ్ధం చేస్తూ ఉంటే పొగిలి పొగిలి కాలు మగువ దేహంబున గప్ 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 చికటక చుకటక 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 గప్ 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 అని మండుతున్నది కదా. మండుతుంటే అగరు పరిమళము పొగలు వెడలే, అగరు పరిమళంబు శరీరంలో అగరుబత్తుల యొక్క సువాసనలు వెదజల్లుతున్నాయి ఆ పూతన దేహంలో నుంచి. ఆశ్చర్యం! పూతన దేహంలో విషం ఉంటే భయంకరమైనటువంటి వాసన రావాలి, అక్కడ నిలబడడానికే వీల్లేదు. కానీ సుగంధ పరిమళాలు ఆ పూతన యొక్క దేహంలో నుంచి వస్తున్నాయి. ఎందుచేతనో తెలుసునా పరీక్షిన్ మహారాజా? నీకిది తెలుసునా? దేనికని మలినం కాకుండా, భయంకరమైనటువంటి దుర్వాసన రాకుండా సువాసనలు పరిమళములు వెదజల్లడానికి కారణమేమిటో తెలుసునా? దేహ కల్మషములు దేహ కల్మషములు శ్రీహరి ముఖమునంత్రావబడుట చేసి భూవరేణ్యా. ఆమె లోపల విషం ఉన్నది, కానీ శ్రీహరి ఏం చేశాడు అంటే పాలతో పాటు ఆమె విషాన్ని, ఆమె ప్రాణాన్నే కాక శరీరంలో ఉన్నటువంటి మాలిన్యం మొత్తాన్ని కృష్ణ పరమాత్మ త్రాగివేశాడు. ఎంతటి దయ! తనను చంపడానికి వచ్చినటువంటి పూతన యొక్క దేహంలో ఉన్నటువంటి మాలిన్యాన్ని, విషాన్ని కూడా మింగివేశాడు. పూతనకు కూడా మోక్షం కలిగింది. ఇది ప్రేమ అంటే.
ఇది దివ్యమైనటువంటి అద్భుతమైనటువంటి ప్రేమ అంటే. తనను చంపడానికి వచ్చినటువంటి ఆమెకు మోక్షాన్ని ఇచ్చిన మహానుభావుడు శ్రీకృష్ణ భగవానుడు. తనను తలచకపోతే నిన్ను నాశనం చేస్తాననేవాడు కాదు, తన మాట వినకపోతే నిప్పుల్లో కాల్చేస్తాను అనేవాడు కాదు దేవుడు. ద్వేషించినటువంటి వారిని కూడా మనస్సును మార్చగలిగినటువంటి సహృదయుడు కృష్ణ భగవానుడు. ఆయన జీవితం మొత్తం అంతే. ఎంతమందికి ఎంత శత్రువులకు కూడా ఎంతమందికి మోక్షం ఇచ్చాడో మహానుభావుడు. అందుకని కృష్ణ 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 కృష్ణయ్య నీవే గొప్ప దేవుడవు, కృష్ణయ్య నీవే గొప్ప దేవుడవు, శ్యామా నీవే గొప్ప దేవుడవు, కృష్ణయ్య నీవే గొప్ప దేవుడవు, శ్యామా నీవే గొప్ప దేవుడవు. దీనుల దుఃఖం బాపేవాడవు, దీనుల దుఃఖం బాపేవాడవు, నా మొర వినవా ఓ వనమాలి. దీనుల దుఃఖం బాపేవాడవు, నా మొర వినవా ఓ వనమాలి. మహానుభావుడై పరీక్షిన్ మహారాజుకు చెబుతున్నాడు శుకయోగీంద్రుడు. ఎంత గొప్ప మాటో చూడండి. పూతన శరీరం రగిలి పొగిలి కాలుతూ ఉంటే ఆమె శరీరము నుండి అగరు సువాసనలు వెదజల్లే పొగలు వచ్చినాయి. ఎందుచేతనో తెలుసా మహారాజా? కృష్ణుడు పాలతో పాటు విషాన్ని, ఆమె ప్రాణాన్నే కాక శరీరంలో ఉన్నటువంటి మాలిన్యాన్ని కూడా త్రాగివేశాడు ఆ మహానుభావుడు. కనుక కృష్ణుడు తనపైన కాళ్ళు చేతులు వేసి దగ్గరకు వచ్చాడు. ఆ పరమాత్మ ఎవ్వడికీ కనపడడు కదా, ప్రార్థించినా కనపడనటువంటి పరమాత్మ. పూతన అదృష్టం చూడండి, పూతన దగ్గరకు వచ్చి ఆమె చేతులతో, తన యొక్క చేతులతో కాళ్లతో ఆమె దగ్గరకు వచ్చి చనుబాలును త్రాగినంత చేతనే అంతటి మృక్కడి రక్కసికి, చనుబ్రాలు దాగడం చేతనే మృక్కడి రక్కసికి కూడా పాపాలు పటాపంచలైపోయినాయే. విష్ణువు తల్లి వలనే పరమగతిని చేరుకుంది. దివ్యమైనటువంటి మహాతల్లి ఆ పూతన పరమగతి చేరుకున్నది. దేనికని? కృష్ణుని యొక్క స్పర్శ తగిలింది. దర్శనం స్పర్శనం భాషణం అంటారు. దర్శనం స్పర్శనం భాషణం. ఆయన నామం మధురం, ఆయన రూపం మధురం, రూపం మధురం నామం మధురం చరితం మధురం చలితం మధురం.
ఆయన రూపం, ఆయన నడక అన్ని సర్వం మధురమే. మోక్షం కలిగింది, పరమగతిని చేరుకున్నది. విష్ణుని ఒక్కమారు విషమయమైనటువంటి చనుబాలు ఇచ్చినటువంటి రాకాసి బాలహంతకురాలు కూడా స్వర్గానికి వెళ్ళిందట. విష్ణుని చంపడానికి వచ్చింది, చన్నులలో పాలని ఉంచింది ఆమె. అయినప్పటికీ కూడా శ్రీహరి యొక్క స్పర్శ తగలగానే, ఆ నారాయణుని యొక్క స్పర్శ తగలగానే, కృష్ణ భగవానుని స్పర్శ తగలగానే మోక్షం కలిగింది. ఇక విష్ణుమూర్తిని కన్న తల్లికి, విష్ణుమూర్తిని కన్న తల్లి దేవకీదేవి నవమాసాలు మోసి పాలిచ్చి పెంచినటువంటి తల్లి యశోద. పరమశత్రువైనటువంటి పరమ పాపి అయినటువంటి రాకాసి చనుబాలు తాగినంత మాత్రం చేతనే మోక్షం కలిగితే, కృష్ణుని కనినటువంటి తల్లికి, కృష్ణునికి పాలిచ్చి పెంచినటువంటి తల్లికి మోక్షము రాక ఏమున్నది? అంతకంటే ధన్యత ఏమున్నది? దేవకీదేవికి మోక్షం కలుగుతుంది, యశోదాదేవికి మోక్షం కలుగుతుంది, వింటున్నటువంటి మనకు మోక్షం కలుగుతుంది. Bhagavatham చెప్పినా విన్నా విష్ణుపది జలము భంగి విమలుల చేయున్, విష్ణువు యొక్క దివ్యమైనటువంటి విష్ణు కథా సంప్రశ్నము విష్ణుపది జలము భంగి విమలుల చేయున్, ఇంతకంటే మోక్షమేమున్నది? అందుచేతనే రోజు Bhagavatham వినండి. కృష్ణ భగవానుని యొక్క దివ్యనామం అమోఘమై శక్తివంతమై ప్రకాశిస్తుంది. విష్ణువుని చూచి చనుబ్రాలు తాగించగలిగినటువంటి యువతులు ఎంత ఉత్తమ లోకానికి పోతారో ఊహించడం శక్యమా? హరిని తాగడానికి పాలిచ్చినటువంటి గోమాతలు, గోమాతలు కూడా పాలిచ్చినాయి. యశోదాదేవే కాదు, గోమాతల దగ్గర కూడా వెళ్ళి పాలు తాగేవాడు ఆయన. ముక్తి కలిగినాయి ఆ గోమాతలకు కూడా పులిమేరల్లో ముక్తిలోకం ఆ గోమాతలకు కూడా లభ్యమైనవి. గోమాతలే కృష్ణుని ప్రేమిస్తాయి, కృష్ణుడు గోమాతలను ప్రేమిస్తాడు. పశువులు ప్రేమిస్తాయా అనుకోకండి. పశువుని కాపాడేటువంటి వాళ్ళకి, పశువుల్ని మేపే వాళ్ళకి తెలుసు పశువులంటే ఏమిటో. కాబట్టి ఆ సమయంలో వస్తున్నటువంటి సుగంధ సుగంధం పూతన యొక్క కళేబరం నుంచి వచ్చిందే అని గోపాలకులు గ్రహించారు. ఇటువంటి దుష్టురాలి శరీరము నుండి ఇంతటి యోగ్యమైనటువంటి ఇది సుగంధమా అని ఆశ్చర్యపోయినారు గోపాలకులందరూ, గోపికలందరూ కూడా. పల్లెలు పల్లెలు ఆశ్చర్యపోయినాయి. అందరూ ఆశ్చర్యంతో మాటలు చెప్పుకుంటూ వాళ్ళ వాళ్ళ పల్లెల్లోకి వెళ్ళిపోయినారు. పూతన యొక్క దేహం దగ్ధమైపోయింది. నందుడు ఉత్పాతం తప్పినందుకు చాలా సంతోషంగా ఇంటికి వెళ్ళాడు. ఈవేళ ఎంత పుణ్యం చేశాము, ఎంత పుణ్యం చేశాము ఈవేళ. అమ్మో, ఆ పూతన భయంకరమైనటువంటి పూతన, ఆ అరుపులేమిటి, ఆగోలేమిటి. ఈవేళ మా అబ్బాయిలు పిల్లలందరూ రక్షింపబడ్డారు. గోపకాంతల వలన పూతన యొక్క చేసినటువంటి చేష్టలన్నీ విన్నాడు.
లోపలికి వచ్చి ఏం జరిగింది, ఏం జరిగింది, ఏం జరిగింది ఏమిటి? ఆమె వచ్చింది, వేషం వేసుకొని వచ్చింది, పాలు ఇస్తానన్నది, ఇంతలో ఇలా జరిగింది. నిశ్చేష్టుడై పాపడిన నిద్రలేపి శిరస్సు మూర్కొని ముద్దు పెట్టుకున్నాడు. నా బిడ్డకు ఏ ఆపద జరగలేదు, నా బిడ్డకు ఏ బాధ జరగలేదు, ఇలా అయిందా? ఎవరిని లోపలికి రానివ్వకండి, ఎవరిని లోపలికి రానివ్వకండి, ఎవరామె ఎవరామె అని అమాంతం ఒక్కసారి ఆనంద బాష్పములు రాలుతూ ఉండగా నిద్రపోతున్నటువంటి బిడ్డనే ముద్దు పెట్టుకున్నాడు. బిడ్డకు ఆపద తప్పిపోయిందని సంతోషించాడు నందుడు, ఆనందించాడు ఆనందుడు. శుకమహర్షిలా చెబుతూ ఉంటే పరీక్షిత్ మహారాజు అడుగుతూ ఉన్నాడు ఆయన. అసలు ఈ భాగవతమంతా సుఖయోగీంద్రుడు పరీక్షిత్ మహారాజు చెబుతున్నాడు. ఇలా జరిగింది ఓ మహారాజా అంటే ఈశ్వరుడైనటువంటి ఇంకా ఆనందం కలిగింది పరీక్షిత్ మహారాజుకు, మనకు కూడా ఆనందం కలిగినట్లు. చెప్పండి చెప్పండి చెప్పండి. ఏ ఏ అవతారంబులు ఏ ఏ కర్మంబులు చేసే ఈశుడు, ఏ ఏ అవతారంబుల ఏ ఏ కర్మలు చేసే ఈశుడు. శ్రీహరి ఏ ఏ అవతారములలో ఏ పనులు చేశాడో నాకు వివరంగా చెప్పండి, వివరంగా చెప్పండి, ఆనందంగా ఉన్నది స్వామి. ఆయన చరిత్రలు ఏమి విన్నా ఎన్ని విన్నా ఆ మహానుభావుడే మనల్ని కాపాడుతుంటాడు. కృష్ణుని యొక్క దివ్య చరిత్రలు మనల్ని రక్షిస్తూ ఉంటే కృష్ణుడే మనల్ని దగ్గరకు వచ్చి కాపాడుతూ ఉంటాడు. నా మనస్సు మరొక వంకకు పోవటం లేదు. పరమాత్ముని యొక్క కథలు వింటూ ఉంటే, ఆ పరమాత్ముని నామాన్ని వింటూ ఉంటే, కృష్ణుని యొక్క దివ్యమైనటువంటి కథలు వింటున్నటువంటి వాళ్ళ మనస్సు ఎటు పోదు. ఇంకా ఏం జరిగింది, ఇంకా ఏం జరిగిందని ఆ మనసంతా. అందుకనే చిత్తచోరుడైన చిత్తచోర యశోద కే బాల్ నవనీత చోర గోపాల్, చిత్తచోర యశోద కే బాల్ నవనీత చోర గోపాల్, గోపాల్ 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 గోవర్ధనధర గోపాల్. ఆ గోపాలుని యొక్క కథలు ఇంకా వినాలి. శ్రీహరి యొక్క కథలు వింటుంటే చెవులకు పండువగా ఉంటుంది, ఆనందం కలుగుతున్నది. ఏ ఏ అవతారంబుల ఏ ఏ కర్మలు చేసే ఈశుడు, హరిభద్రాయతనంబులన్నీయు వినన్ పాయదు చిత్తంబు సెలవు పండుగనయ్యన్. ఆ చెవులకు పండుగలాగా ఉంటుంది. ఆయన కథలు ఇంకా వినాలి, ఇంకా వినాలి, ఇంకా వినాలి అనేటువంటి కోరిక కలుగుతుంది. బాలకృష్ణుని సంస్మరణం, బాలగోపాల, బాలకృష్ణుని యొక్క దివ్య సంస్మరణం సంసారం అనేటువంటి గొప్ప సముద్రాన్ని దాటించేటువంటి నావ. గుర్తుపెట్టుకోండి, శ్రీకృష్ణుని యొక్క దివ్యమైనటువంటి కథలు సంసార సాగరమును దాటించేటువంటి నావలు. అవి పాప పుంజాలను పారదోలుతాయి. అవి ఎవరినైనా ఎవరికైనా సరే సకల సంపదలు కలిగిస్తాయి. కృష్ణుని కథ వినండి, సకల సంపదలు మీ ఇంట తాండవిస్తాయి. అష్టలక్ష్ములతో మీ గృహం పావనమవుతుంది. దరిద్రం అనేది ఉండదు, సుఖము కలుగుతుంది. మోక్షము ఎవరికైనా కలగాలి అంటే ఈ భూలోకంలో ధనకనక వస్తువాహనాలతో వర్ధిల్లాలి అన్నా, మోక్షము కలగాలి అన్నా ఆ దివ్యమైనటువంటి ఆ కృష్ణుని, ఆ గోవిందుని యొక్క సంస్మరణలే మూలాధారాలు, జగతికి కలంకరణాలు, మానవుల యొక్క అజ్ఞాన అంధకారమును ప్రోగొట్టే సూర్యకిరణాలు ఆ దివ్యమైనటువంటి నామాలు. బాలకృష్ణుని సంస్మరణలు సంసారమనేటువంటి గొప్ప సముద్రమును దాటించేటువంటి నావలు అవి. అవి పాపపుంజాలను పారదోలేటువంటివి. అంతేకాదు, ఎవరికైనా సంపదలు కలిగిస్తాయి. మోక్షం పొందేటువంటి వారు ఎవరికైనా మోక్షం ఎవరికైనా దొరకాలి అంటే అవి సంస్మరణలే, ఆయన సంస్మరణలే మూలాధారాలు. బాలకృష్ణుని సంస్మరణంబుల్. కాబట్టి మునీంద్ర, అందుకని నాకు మోక్షం కలగాలి, అందుకని రాజ్యమును విడిచిపెట్టి ఈ గంగానదీ తీరంలో దివ్యమైనటువంటి మహర్షుల మధ్యలో భాగవత శ్రవణం చేస్తూ ఉన్నాను. నా యందు మీకు దయ ఉంటే ఆ తరువాత బాలకృష్ణుడు ఏమేమి చేశాడో మొత్తము నాకు తెలియచేయండి అని పరీక్షిన్ మహారాజు అడుగుతూ ఉంటే శుకయోగీంద్రుడు కొనసాగిస్తూ ఉన్నాడు దివ్య పునీత సుందర మహోన్నతమైనటువంటి విశేషములు, బాలకృష్ణుని యొక్క దివ్యలీలలు, ఆ మహానుభావుని యొక్క దివ్యలీలలు అమోఘమైనటువంటివి. బాలకృష్ణుడు పక్కకు పడి బోర్లా పడటం నేర్చుకున్నాడు. మెల్లమెల్లగా చిన్నపిల్లలు ఉంటారు కదా, బోర్లా పడడం, బోర్లా పడితే బూరెలు పంచుతారు. ఒక్కొక్క ఉత్సవం. తమ ఇంట పిల్లవాడు పుట్టాలే గాని ఆ పిల్లవాడి మీద ప్రేమతో తల్లిదండ్రులు ఎంత గొప్పగా ఉత్సవాలు చేస్తారో వర్ణనాతీతం. యశోద ఒకనాడు వేడుక చేసింది. బోర్లా పడుతున్నాడు కదా, అందరినీ పేరంటానికి పిలిచింది. బూరెలు పంచుదామనో ఏదో మాటలు మాట్లాడితే బూరెలు ఏదో ఉంటాయి, గడపలు దాడుతుంటేనేమో గారెలు, ఏదో రకరకాలుగా వాళ్ళు పంచుతూ ఉంటారు. వాళ్ళకేముందండి, దాచుకోవడం దోచుకోవడం తెలియదు. అందరూ ఏకమే. ఆ వ్రేపల్లెలు ప్రేమమయం, ఆ వ్రేపల్లె ప్రేమమయం, యశోదమ్మ ప్రేమమయం. యశోదమ్మ యశోదమ్మ కిన్ని కృష్ణుడేడి యశోదమ్మ, రకరకాల ఎన్ని పాటలు పాడతారో. కాళ్లకు గజ్జెలు కట్టి మెళ్ళోన హారాలు వేసి ఆనంద పారవశ్యంతో మురిసిపోతారు కృష్ణుని చూచి. మనకు అబ్బాయి పుట్టినా కూడా యశోద ఏ విధంగా కృష్ణుని పెంచిందో అలాగే పెంచాలనుకుంటుంది ప్రతి తల్లి కూడా. నా కొడుకుకి రకరకాలైనటువంటి ఉత్సవాలు చేయాలి, మంచి మంచి గుడ్డలు కుట్టించాలి, నలుగురిని పిలవాలి, వేడుక చేసుకోవాలి. యశోద ఒకనాడు వేడుక చేసింది. ఏమి వేడుక చేసింది ఆమె? ఆ బాలుని యొక్క జన్మ నక్షత్రం అతని యొక్క జన్మ నక్షత్రం రోహిణీ నక్షత్రం. పుట్టినరోజు పండగలు చేసుకుంటూ ఉంటారు సహజంగా. ఈలోపు సంవత్సరంలోపే చాలా చేస్తారు. బోర్లబడ్డాడని, పారాడుతున్నాడని, అది చేశాడని, ఉంగా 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 అన్నాడని, అత్తా తాత అన్నాడని, ఓ రకరకాలైనటువంటివన్నీ చిన్నదానికి పెద్దదానికి ఉత్సవాలు చేస్తూనే ఉంటారు, పండగలు చేస్తుంటారు. ముచ్చట ముచ్చటతో గోపికలు అందరినీ పేరంటానికి పిలిచింది. అందరూ వస్తారన్నమాట పేరంటానికి. అందరూ ఒకళ్ళని పిలిస్తే అందరూ వస్తారు. అసలు అదొక అలవాటు అనమాట. ఆ వాళ్ళకి కల్మషాలు లేవు, ప్రేమే, అంతా ప్రేమే. గొల్లెతలు, గొల్లెతల యొక్క ప్రేమను మనం అలవాటు చేసుకోవాలి. ఈర్ష్య అసూయలు ఉండకూడదు. పక్కింటి వాళ్ళు ఎవరైనా పిలిచినా మనం వెళ్ళాలి, నేను వెళ్ళాలా అనుకోకూడదు. వాళ్ళ ఇంట్లో పండుగ కూడా మన పండుగలాగా చేసుకోవాలి, సంతోషంగా ఉండాలి. మంగళవాద్యాలు మ్రోగుతూ ఉంటే బ్రాహ్మణుని పిలిపించి వేదమంత్రాలతో చక్కగా అభిషేకం చేయించుకుంది. ఇంట్లో చక్కగా బ్రాహ్మణులు వేదమంత్రాలు చదువుతున్నారు, మంగళవాద్యాలు, పచ్చని తోరణాలు కట్టింది. చక్కగా పసుపు కుంకాలతో గడపలన్నీ శుభ్రం చేసేసింది. వేదమంత్రాలు చదువుతున్నారు, మంగళవాద్యాలు చక్కగా మ్రోగుతున్నాయి. బ్రాహ్మణులందరూ చక్కగా దీవించారు. ఆహార ధాన్యాలు, గోవులు, కొత్త బట్టలు చక్కగా అందరికీ అడిగిన అడిగిన వాళ్ళకి అడిగినట్లు ఇచ్చింది. బాలకృష్ణుని ప్రేమతో చక్కగా పాన్పు మీద పడుకోబెట్టుకుని నిద్రపుచ్చింది. వృద్ధులైనటువంటి గోపికలు చక్కగా పూజిస్తూ ఆ పిల్లవాడు ఆనంద పారవస్యంతో ఈ లోకాన్ని మరచిపోయి హాయిగా నిద్రపోతున్నట్టు నటించాడు. అట్టి బాలకృష్ణుడు మీ ఇంట తాండవించాలి అని, సత్సంతాన ప్రాప్తి మీ అందరికీ కలగాలి అని, మీ ఇంట వంశాభివృద్ధి జరగాలి అని ఆ కృష్ణ భగవానుని ప్రార్థిస్తూ.
Bhagavatham శ్రీ Bhagavatham.